ఇవాళ నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మరి దేవరకొండ బహిరంగ సభలో సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని మధ్యమడుగులో మరి పెట్టాలనే సంకల్పంతో వారికి వారు మేము చెప్పింది ఎవరని చెప్పింది కాదు, వారందరికి వారే అడగడం జరిగింది. మరి దానికి అనుగుణంగానే ఇవాళ అన్న పెద్దలు దేవరకొండ ఎమ్మెల్యే గారు, అన్న భానునాయక్ గారు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు ఎమ్మెల్సీ, ఆదివాసీ స్టేట్ చైర్మన్ గారు, మరి మాకు అందరూ కూడా పెద్ద నాయకుడు, బంజారాకి పెద్ద నాయకుడు అయినటువంటి అన్న రాములు నాయక్ గారు మాజీ ఎమ్మెల్సీ గారు, వారితో పాటు ఇక్కడికి చేసిన అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇది ఒక చారిత్రాత్మకమైన ఘట్టంగా నిలబడిపోతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారి పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి బంజారాలు ఒక అచ్చంపేట నియోజకవర్గంలో బంజారా కోసమే కాదు, ఇది యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బంజారాల అందరి కోసం కూడా ఇది ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక ఒక ఎకరం రెండు ఎకరాలు అనుకుని నేను ఫస్ట్ అడిగినప్పుడు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉంటుంది సార్ అంటే అంతకాదు, పెద్దగా కావాలంటే ఇంకా ఇరవై ఎకరాలలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామంటే అది ఎంత పెద్ద ప్రాజెక్టో మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. ఇవాళ మనందరూ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇంకా ఒకటి రెండవది ఏమిటంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంకొక ఆలోచన కూడా ఉంది. కృష్ణా రివర్ పైన బ్రిడ్జి కూడా అన్న నేను మా బాలునాయక్ అన్న, శంకరన్న, రాములన్నతో మాట్లాడాము. మరి దాన్ని కూడా అక్కడి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికే నేను రెండు మూడు సార్లు కలవడం జరిగింది. అట్లాగే మన ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఈ ప్రాసెస్ ఆల్రెడీ నేను డాక్టర్ మల్లురవి గారు, మన ఎవరు ఆర్అండ్బి మంత్రి గారు నితిన్ గడ్కరీ గారికి ఇవ్వడం జరిగింది. అండర్ ప్రాసెస్లో ఉంది. ఇక్కడ ఇది అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే ఆంజనేయ స్వామి ఉండటమే ఒక పెద్ద విశేషం ఇక్కడ. వారితో పాటు ఇక్కడ మన సంతు సేవాలాల్ మహారాజు రాబోతా ఉన్నాడు. అదే కాకుండా బ్రిడ్జి ఇక్కడ రివర్ పైన బ్రిడ్జి వస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ఎక్కువ లాభపడే విలేజ్ ఏదంటే మద్దిమడుగు. మద్దిమడుగు తర్వాత అన్ని గ్రామాలు, తర్వాత మాకు అచ్చంపేటకు, దేవరకొండకు, గుంటూరుకు ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఆ రెండు వచ్చే అవకాశం ఉంది. ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఆ రివర్ మీద ఉన్న బ్రిడ్జిని కూడా వారి దృష్టికి తీసుకెళ్తే మేమందరం కూడా కలిసి, ఇదంతా నేను ఒక్కరిని చేస్తున్నది కాదు, మనంతా జాయింట్ వెంచర్ అందరు కలిసి చేస్తున్నాం. మా అన్నగారికి ఇక్కడ ఇంత దూరం వచ్చినందుకు మీ అందరి తరపున వారికి నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.